నందమూరి నటసింహం బాలకృష్ణ పేరు సోషల్ మీడియాలో మారుమోగుతోంది. బాలయ్యపై విపరీతమైన ట్రోల్స్ జరుగుతుంది. అలాగే కొందరు నెటిజన్స్ స్టార్ హీరో తీరుపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇటీవల gangs of Godavari pre release ఈవెంట్లో బాలయ్య ప్రవర్తనకు సంబంధించిన కొన్ని వీడియోస్ నెట్టింట వైరల్ అవడమే అందుకు కారణం. మాస్కా దాస్ విశ్వక్సేన్, నేహా శెట్టి, అంజలి హీరో హీరోయిన్లుగా నటించిన లేటెస్ట్ మూవీ gangs of Godavari. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా ఇటీవల నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా వెళ్లారు బాలకృష్ణ. ఈ వేడుకలో తనదైన స్పీచ్తో ఆకట్టుకున్నారు. ఆ తరువాత హీరోయిన్ స్నేహా శెట్టి అంజలితో స్టేజ్ పై మాట్లాడుతూ అంజలిని పక్కకు తోసేశారు. ఇందుకు సంబంధించిన క్లిప్ షేర్ చేస్తూ బాలయ్యపై సోషల్ మీడియాలో ట్రోల్స్ జరుగుతున్నాయి. ఇప్పటికే ఈ వివాదంపై హీరో విశ్వక్సేన్, నిర్మాత నాగవంశీ క్లారిటీ ఇచ్చారు. తాజాగా ఇదే విషయమై హీరోయిన్ అంజలి రియాక్ట్ అయింది. అయితే నేరుగా బాలయ్య వివాదంపై రియాక్ట్ కాకుండా పరోక్షంగా ట్రోల్స్ కు చెక్ పెట్టింది. Gangs of Godavari pre release ఈవెంట్కు అతిథిగా వచ్చినందుకు బాలయ్యకు ధన్యవాదాలు. తనకు బాలకృష్ణకి ఒకరి పట్ల ఒకరికి పరస్పర గౌరవం ఉంది. తాము చాలా కాలంగా మంచి స్నేహితులం. ఆయనతో మళ్లీ వేదిక పంచుకోవటం అద్భుతంగా అనిపించిందంటూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో బాలయ్యతో కలిసి ఉన్న క్లిప్స్ ఓ వీడియోగా మార్చి షేర్ చేసింది. ఇక ప్రస్తుతం సోషల్ మీడియాలో వివాదమవుతున్న క్లిప్ కూడా వీడియోలో షేర్ చేస్తూ ట్రోల్స్కు చెక్ పెట్టేసింది అంజలి. ప్రస్తుతం ఈ ట్వీట్ నెట్టింట వైరల్ అవుతుండగా నెటిజన్స్ రకరకాలుగా స్పందిస్తున్నారు.